టీ ట్వంటీ ముంబై లీగ్ రెండు వేల ఇరవై ఐదులో శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలో ఇక సోబో ముంబై ఫాల్కన్స్ జట్టు బాంద్రా బ్లాస్టర్స్ను ఓడించి ఫైనల్కు చేరుకుంది. ఆకాష్ పార్కర్ అద్భుతమైన ఆట తీరును, ఇషాన్ ముల్చందాని అర్ధ సెంచరీతో ఆ జట్టును విజయ తీరాలకు చేర్చాడు. అయితే శ్రేయస్ అయ్యర్ ఎక్కడ లెగ్గ పెడితే అక్కడ లక్ అలాగా నడుచుకుంటూ వచ్చేస్తుంది. అయితే మొదట ఢిల్లీ జట్టును ఫైనల్కి చేర్చాడు. ఆ తర్వాత కోల్కతా జట్టును ఫైనల్ చేర్చి కప్పు కొట్టించాడు. ఇక మొన్నటికి మొన్న పంజాబ్ జట్టును దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు పదకొండు సంవత్సరాల తర్వాత ఫైనల్కి చేర్చాడు. ఇలా ఒకటి కాదు రెండు కాదు, శ్రేయస్ అయ్యర్ అంటేనే ఇప్పుడు talent plus luck equal to Shreyas Iyer అంటున్నారు. అయితే ఇక ఇప్పుడు మరోవైపు రెండో సెమీఫైనల్లో ముంబై సౌత్ సెంట్రల్ మరాఠా రాయల్స్ను, అంటే మహారాష్ట్ర ప్రీమియర్ లీగ్ ఏదైతే నడుస్తుందో అది చాలా ఫేమస్. మన ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఎలా అయితే ఫేమస్ మహారాష్ట్ర ప్రీమియర్ లీగ్ కూడా చాలా ఫేమస్. అయితే ఇక ఆ ఆ లీగ్లో కూడా మర మరాఠా రాయల్స్ను తను ఫైనల్కు చేర్చాడు. ఈగల్ థానే స్ట్రైకర్స్ను ఎనిమిది వికెట్ల తేడాతో ఓడించి సిద్ధేష్ లాడ్ అజయ్ హాఫ్ సెంచరీ చేయగా ఇక రోహన్ రాజే ఐదు వికెట్లు పడగొట్టాడు. ఫైనల్ మ్యాచ్ జూన్ పన్నెండున వాంఖడే స్టేడియంలో జరగనుంది. తొలి సెమీఫైనల్లో Mumbai South Central Maratha Royals Eagle Thane Strikers ను సునాయాసంగా ఓడించేసింది. సిద్ధేష్ లాడ్ అద్భుతంగా బ్యాటింగ్ చేయడంతో అజయ్ అర్ధ సెంచరీ సాధించాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇప్పుడు ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఏకంగా నాలుగు జట్లను ఫైనల్ కు చేర్చిన కెప్టెన్ గా క్రికెట్ చరిత్రలో మొట్టమొదటి ఆటగాడిగా శ్రేయస్ అయ్యర్ కు ఆ ఒక్క పట్టా దక్కింది, ఒక ఫీట్ సాధించాడనమాట. ఇది మామూలు విషయం కాదు. ఎంత అదృష్టం ఉన్నా కూడా అది కెప్టెన్సీ, శ్రేయస్ అయ్యర్ కెప్టెన్సీలోనే జరిగింది అంటే అది చాలా అద్భుతమనే చెప్పుకోవాలి. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.